అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. మహాభారతం ప్రకారం భూదేవి, ఇంద్రుడు, విప్రుడు, శల్యుడు, కుంతీదేవి ఈ 5 మంది కర్ణుడి పంచ ప్రాణాలు తీసేశారు. అదేవిధంగా కొడాలి నాని, రోజా, వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్ ఈ 5 మంది వైసీపీని అధికారానికి దూరం చేశారు. ఈ ఘోర పరాభవానికి కారణమయ్యారు. ఎలాగంటే ఇంకా చాలామంది ఉన్నారు. ఆ రోజున కర్ణుడు చావు కూడా ఇంకా 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. కానీ ప్రధానంగా ఆ 5 కారణాలు కర్ణుడు చావుకు కారణమయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు వైసీపీ ఓటమి కూడా అనేక కారణాలు ఉండొచ్చు. ఎన్ని ఉన్నా ప్రధానంగా ఈ 5 మంది కలిసి వైసీపీని ప్రధానంగా అధికారానికి దూరం చేశారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క పాత్ర. ముందుగా కొడాలి నాని అంటే ఇంకా ఆయన గురించి తెలిసిందే, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. నోరు విప్పితే బూతులు, అంటే ఇష్టారాజ్యంగా మాట్లాడి నానా నీచంగా తిట్టి, అంటే అసలు వినడానికి కూడా సరిగా లేని భాషను వాడుతూ చంద్రబాబుని, లోకేష్ని పదే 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 దూషిస్తూ నానా నీచంగా మాట్లాడుతూ, అది విని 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 కొంతకాలానికి ఆ వైసీపీ నాయకులకే వెగటు పుట్టించే విధంగా, అంటే మొదట్లో అందరూ బాగా ఎంజాయ్ చేశారు కొడాలి నాని తిడుతుంటే. అంటే ఒక రాజకీయ నాయకుడు, ఒక మంత్రి, ఒక మాజీ మంత్రి, ఒక ఎమ్మెల్యే ఆ స్థాయిలో అంటే వాడకూడని భాష వాడుతూ ఆ విధంగా ఆయన స్థాయిలో ఆయన ఈ 5 ఏళ్లలో తీవ్రంగా నష్టం చేశాడు వైసీపీకి. వాళ్ళు తెలియకుండానే, అంటే ఈ 5 ఏళ్ల పాటు వైసీపీ నాయకులంతా ఎంజాయ్ చేశారు. నాయకులు ఆయన భాషని, ఆయన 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 మైక్ ముందుకు వచ్చాడంటే వాళ్ళంతా నవ్వేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి సహా అందరూ నవ్వుతూ ఎంజాయ్ చేశారు. కానీ వాళ్ళకి తెలియకుండానే వైసీపీకి తీవ్రమైన నష్టం చేశాడు ఆయన. ఇంకా తర్వాత రోజా, ఇంకా ఈమె గురించి కూడా, ఈమె కొడాలి నాని స్థాయి కాకపోయినా ఆ తర్వాత ఆయన తర్వాత చెప్పుకోదగ్గ స్థాయిలో ఈమె భాష ఉండేది. అంటే విచ్చలవిడిగా మాట్లాడడం, అంటే లోకేషు, చంద్రబాబు వీళ్ళిద్దరే ఆమె టార్గెట్, వీళ్ళిద్దరు నోటికి వచ్చినట్టు మాట్లాడడం. అంటే చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఆమె టపాసులు కాల్చి సంబరాలు చేసుకోవడం, డ్యాన్సులు వేయడం. తర్వాత చంద్రబాబుకు మద్దతుగా పవన్ కళ్యాణ్ జైలుకి వెళ్ళి మాట్లాడినప్పుడు, రాజమండ్రి జైలుకి వెళ్ళి ఆయన కలిసి వచ్చిన తర్వాత ఆమె చేసిన కామెంట్స్, అంటే ఒక వెధవ జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు వచ్చి ఆయన సపోర్ట్ చేస్తున్నాడు అనేసి ఆమె మాట్లాడడం. అంటే ఆ స్థాయిలో వాళ్ళ ఒక రాజకీయ నాయకులా లేకపోతే రోడ్డు పక్కన తిరిగే వాళ్ళ అని కూడా అర్థం కానంత స్థాయిలో, ఆ స్థాయిలో దిగజారి మాట్లాడటం, అంటే ఆమె ఒక మంత్రిగా ఉండి దిగజారి మాట్లాడటం అంటే అంత కక్ష చంద్రబాబు మీద, లోకేష్ మీద. రాజకీయ విమర్శలు ఎన్నైనా చేసుకోవచ్చు, అంత కక్ష కట్టాల్సిన అవసరం ఏముంది అక్కడ వాళ్ళకి? అంత కక్షపూరితంగా వాళ్ళంటే విపరీతం ద్వేషం ఉన్నట్టుగా పబ్లిక్గా ఆ విధంగా మాట్లాడడం, ఒక ప్రతిపక్ష నాయకుడు అంటే క్యాబినెట్ ర్యాంక్ అతనిది, ఆ స్థాయి వ్యక్తిని 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని ఆ స్థాయిలో ఒక వెధవ అంటది ఆమె. ఆయన అరెస్ట్ అయినప్పుడు డ్యాన్సులు వేస్తుంది. ఆ విధంగా ఆమె చేయాల్సినంత నష్టము తీవ్రంగా చేసింది. అంటే మంత్రిగా ఆమె పనితీరులో ఏం లేదు, పనితీరుతో ఆమె మెప్పించింది ఏమీ లేదు, ఆమె పనితీరులో అంత రాష్ట్రానికి ఆమె వల్ల ఒరిగింది ఏమీ లేదు, ఆ మంత్రిగా చేయడం వల్ల రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. కానీ ఇలాంటి చర్యలు, ఇలాంటి మాటల వల్ల ఆ పార్టీని అయితే పూర్తిగా ముంచేసింది రోజా. ఇంకా జోగి రమేష్, ఆ తర్వాత చెప్పుకోవాలంటే జోగి రమేష్ ఆయన చేసిన డ్యామేజ్ అంతా ఇంత కాదు, అది భాషతో కాదు. ముందు చెప్పుకున్న ఇద్దరు వాళ్ళ భాష, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తోటి చేస్తే, జోగి రమేష్ తన చర్యల ద్వారా పార్టీకి తీవ్రమైన నష్టం చేశాడు. అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి 1500కు పైగా రౌడీల్ని, గూండాల్ని వేసుకొని, అంటే పార్టీ కార్యకర్తల పేరుతో రౌడీల్ని గూండాల్ని వేసుకొని మారణాయుధాలతోటి కత్తులు గొడ్డళ్ళు తీసుకొని, కర్రలు కత్తులు గొడ్డలు తీసుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి, అంటే పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసి దొరికిన వాళ్ళని దొరికినట్టు కొట్టి విపరీతంగా, అంటే ఆయన వాళ్ళని వైసీపీ కార్యకర్తల్ని అందరినీ నాయకుల్ని రెచ్చగొట్టి, ఆయన స్పీచ్ల ద్వారా రెచ్చగొట్టి ఎక్కడికక్కడ పార్టీ కార్యాలయం, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేపించి ఏకంగా చంద్రబాబు ఇంటి మీదకే దాడికి వెళ్ళాడు. ఆయన రౌడీలను వేసుకొని చంద్రబాబు ఇంటి మీదకే దాడికి వెళ్ళాడు. ఆ స్థాయిలో ఈ చర్య అనేది టీడీపీ నాయకుల్లో, కార్యకర్తల్లో అందరిలో ఒక కసిని పెంచింది. అంటే ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలి, ఎలాగైనా వాళ్ళ వైసీపీ వాళ్ళకి బుద్ధి చెప్పాలి అన్న కసిని పెంచాయి. ఆ కసి పెరిగి పెరిగి ఎలక్షన్లో ఈ స్థాయి రిజల్ట్ వచ్చేలా చేశాయి. అంటే వాళ్ళ అంత కసితో పనిచేయబట్టే ఈరోజు ఈ స్థాయి రిజల్ట్ తెలుగుదేశం పార్టీకి పాజిటివ్గా ఈ స్థాయి రిజల్ట్ వచ్చేలా చేశాయి. ఆ విధంగా ఒక విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కసిని పెంచి వాళ్ళంతా ఉమ్మడిగా పార్టీ విజయం కోసం పనిచేసేలా జోగి రమేష్ చేశాడు. అంటే ఆ విధంగా వైసీపీని తీవ్రంగా నష్టం చేశాడు. అంటే జనాల్లో కూడా ఒక రౌడీ పార్టీగా ముద్రించాడు వైసీపీకి. ఇంత జరిగినా కానీ, అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పబ్లిక్గా, అంటే పక్కనే డీజీపీ ఆఫీస్ ఉంటుంది, ఇన్ని ఉన్నా కానీ పబ్లిక్గా సీసీ కెమెరాలు అంతా కనిపిస్తుండగా వాళ్ళు దాడి చేసినా కానీ అక్కడ కేసులు అయితే తెలుగుదేశం పార్టీ నాయకులపైనే పెట్టారు. ఏది వాళ్ళ పార్టీ ఆఫీస్ పైన జోగి రమేష్ గూండాలు తీసుకొచ్చి దాడి చేస్తే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన తెలుగుదేశం నాయకులపైన తిరిగి కేసులు పెట్టారు పోలీసులు. ఇవన్నీ కూడా జనాల్లోకి రాంగ్ సింటమ్స్ తీసుకెళ్ళాయి. అంటే వైసీపీ మీద వ్యతిరేకతను పెంచాయి ఈ విధంగా.
అలా ఆ విధంగా జోగి రమేష్ చేయాల్సిన నష్టం తీవ్రంగా చేశాడు వైసీపీకి. ఇంకా తర్వాత పేర్ని నాని, ఈయనైతే ఏకంగా ఓపెన్గా చెప్తుంటాడు, నేను జగన్కి పెదపాలేరు లాంటి వాడిని అనేసి. అంటే జగన్కి ఊడిగం చేస్తాను నేను, ఆయన పెదపాలేరు లాంటి వాడిని, ఆయన మీద ఏక వాళ్ళ సహించను నేను, ఓపెన్గానే చెప్తాడు. కాబట్టి ఆయన అందరూ పెదపాలేరు అంటుంటారు ప్రత్యర్థి నాయకులంతా. ఆయన పెదపాలేరు తత్వాన్ని అనేక సార్లు ప్రెస్ మీట్లలో ఆయన ఓపెన్గానే చెప్పాడు. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ని నానా అంటే చాలా సందర్భాలు ఈయన వ్యాఖ్యలని చాలా ఈయన పరుషమైన వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కానీ ఎక్కడ హద్దు దాటకుండా మాట్లాడుతుంటాడు. అంటే బూతులు రాకుండా హద్దు దాటకుండా మాట్లాడుతుంటాడు. ఈయన మాట్లాడేది అంతా వితండవాదం అయినప్పటికీ, ఈయన చేసే ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా వితండంగానే ఉన్నప్పటికీ హద్దు దాటడు. కానీ ఒక సందర్భంలో మాత్రం బాగా తీవ్రంగా హద్దు మీరాడు ఆయన. పవన్ కళ్యాణ్ మీద చెలరేగిపోయాడు. ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ కులం పేరుతో దూషిస్తూ, అంటే సేమ్ ఒకే కులం, అరే ఒరే అంటూ పవన్ కళ్యాణ్ని నానా నీచంగా తిట్టాడు పవన్ కళ్యాణ్ని. అలా ఆయన తిట్టిన తర్వాత నుంచే ఒక విధంగా జనసేన కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ పవన్ కళ్యాణ్లో కానీ ఒక పట్టుదల పెరిగింది. సరే ఎలాగైనా వైసీపీని అడ్డుకోవాలి, వైసీపీని ఓడించాలని పట్టుదల పెరిగింది. ఆ తర్వాత వెంటనే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబును కలవడం, చంద్రబాబు మద్దతు ప్రకటించడం, ఆయన స్వయంగా వెళ్ళి చంద్రబాబును కలిసి మద్దతు ప్రకటించడం, ఒక కూటమిగా ఏర్పడడం, ఆ తర్వాత పరిణామాలన్నీ అలా జరిగిపోయాయి. ఈ విధంగా పేర్ని నాని వైసీపీకి కోలుకోలేనంత నష్టం చేశాడు, పూడ్చుకోలేనంత నష్టం చేశాడు. ఇంకా తర్వాత వల్లభనేని వంశీ, ఈయన చేసిన నష్టం అంతా ఇంత కాదు. తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి ఈయన వైసీపీలో చేరి తర్వాత చంద్రబాబు మీద సరే కొడాలి నాని స్నేహితుడే అయినా ఆ స్నేహం వల్ల ఏమో బహుశా ఆయన భాష ఈయనకి వచ్చింది. ఇంకా అదేవిధంగా పరుష చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసేవాడు చంద్రబాబు పైన, చంద్రబాబు పైన విరుచుకుపడు. సరే అవన్నీ ఒక ఎత్తు. ఆయన చంద్రబాబుని తిట్టడం, లోకేష్ని తిట్టడం, లోకేష్ని అవమానకరంగా మాట్లాడడం, పప్పు పప్పు మాటకు వస్తే పప్పు పప్పు అంటూ అవమానకరంగా మాట్లాడడం, ఇవన్నీ ఒక ఎత్తు. ఇవన్నీ అలా పక్కన పెడితే అసెంబ్లీలో ఈయన చేసిన వ్యాఖ్యలు ఒక సందర్భంలో ఇప్పటికీ ఏ తెలుగుదేశం కార్యకర్త, ఏ తెలుగుదేశం నాయకుడు మర్చిపోలేని వ్యాఖ్యలు అవి. అంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు సతీమణిని అసెంబ్లీ సాక్షిగా ఘోరంగా అవమానించాడు, ఒక మహిళని ఘోరంగా అవమానించాడు, అనకూడని మాటలు అన్నాడు, లోకేష్ పుట్టుకని విమర్శించాడు, ఘోరంగా అవమానించాడు. ఆ సందర్భంలోనే చంద్రబాబు నాయుడు 40 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఆయన ఎప్పుడూ లేని విధంగా మీడియా ముందు కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఆయన. ఇది తీవ్రాతి తీవ్రంగా నష్టం చేసింది వైసీపీకి. అంటే మహిళల్లో దూరం చేసింది వైసీపీకి, మహిళల్లో విపరీతమైన సానుభూతిని తీసుకొచ్చింది టీడీపీకి, వైసీపీకి మహిళలను దూరం చేసింది. అంటే వాళ్ళు మొన్న అనేవాళ్ళు, మొన్న పోలింగ్ జరిగినప్పుడు మహిళలు ఎక్కువగా ఓటింగ్లో పాల్గొన్నారు, మహిళలకు మేము చాలా చేసాం కాబట్టి మహిళలంతా మాకే ఓట్లు వేసి ఉంటారు కాబట్టి మేము 175 175 గెలుస్తామనేసి పోలింగ్ మూసిన తర్వాత మాట్లాడారు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళంతా. కానీ అదే మహిళల్లో వీళ్ళు ఎంతగా దిగజారిపోయారు అంటే వీళ్ళ భాష ద్వారా కావచ్చు, వీళ్ళ ప్రవర్తన ద్వారా కావచ్చు, అసెంబ్లీలో వల్లభనేని వంశీ చేసిన వ్యాఖ్యల ద్వారా కావచ్చు, ఏ స్థాయికి, ఎంత అధమ స్థాయికి దిగజారిపోయారో, మహిళల్లో వీళ్ళ పార్టీ ఇమేజ్ ఏ స్థాయికి పడిపోయిందో ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత అర్థమైంది. కాబట్టి ఈ 5 మంది కలిసి వైసీపీని అధికారాన్ని దూరం చేయడంతో పాటుగా ఇంత ఘోరమైన స్థితికి, అధఃపాతాళానికి, అధికారం నుంచి అధఃపాతాళానికి, అందలం నుంచి అధఃపాతాళానికి తొక్కేశారని చెప్పొచ్చు ఈ 5 మంది. ఇంకా చాలా చాలా కారణాలు ఉన్నాయి ఈ 5 మంది అనే కాదు, ఇంకా ప్రధానంగా ఈ 5 మంది చేసిన వ్యాఖ్యలు, వీటిని ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ఖండించకపోవడం, వాళ్ళపైన చర్యలు తీసుకోకపోవడం. జోగి రమేష్ దాడి చేయంగానే ఆయనకు మంత్రి పదవి ఇచ్చాడు. వల్లభనేని వంశీ ఆ అసెంబ్లీలో ఆ విధంగా తీవ్రమైన వ్యాఖ్యలు చేసేటప్పుడు నవ్వుతూ కూర్చున్నాడు ఆయన అసెంబ్లీలో. కొడాలి నాని అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు బూతులు తిడుతుంటే ఈయన ఎంజాయ్ చేసేవాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడే సీఎం స్థానంలో కూర్చొని ఎంజాయ్ చేసేవాడు. ఇంకా రోజా కానీ వీళ్ళందరూ వీళ్ళ మాటలు అంటూ ఎంజాయ్ చేసేవాడు. ఎంజాయ్ చేయడంతో పాటు వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ చంద్రబాబుని తిట్టండి, లోకేష్ని తిట్టండి అంటూ ఆదేశాలు ఇస్తూ వాళ్ళు ఎంకరేజ్ చేసేవాడు. ఇంకా ఆ విధంగా మంత్రి పదవి కావాలనుకున్నవాడు, జగన్మోహన్ దృష్టిలో పడాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వైసీపీ నాయకుడు కూడా చంద్రబాబు లోకేష్ని బూతులు తిట్టడమే ప్రతి ఒక్కరు కూడా. అలా తిడితే మనకు గుర్తింపు వస్తుంది జగన్మోహన్ రెడ్డి దగ్గర, ఆయన మనల్ని పిలిపించి అభినందిస్తాడు అనే ఆశతో వాళ్ళు బూతులు తిట్టేవాళ్ళు. అవంతా కలిసి చివరికి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసేసి ఆ స్థాయిలో ఆ విధంగా కర్ణుడి చావుకి ఆ 5 మంది ఎలా కారణమయ్యారో మహాభారతం ప్రకారం ఇక్కడ వైసీపీ పతనానికి ఈ 5 మంది కారణమయ్యారు. లాస్ట్ ఎలక్షన్స్లో వైసీపీకి 151 స్థానాలతో అధికారం ఇచ్చారు జనాలు. అంటే భారీ మెజార్టీ, ఇప్పుడు చూడనంత మెజార్టీ. అప్పుడెప్పుడో 94లో తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో అయితే రికార్డు మెజార్టీ ఇచ్చారో ఆ తర్వాత ఆ స్థాయి మెజార్టీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. 2019 ఎలక్షన్స్లో 151 సీట్లు ఇచ్చారు. అంత ఆ స్థాయిలో గెలిచిన పార్టీ 5 ఏళ్ళు తిరగకుండానే 11 సీట్లకు పరిమితం అయిపోయింది. అంటే 151, 151, ఆ 151లోంచి ఆ 5ని ఈ 5 మంది కలిసి లాగేశారు. దాంతో 11 మిగిలి 11 సీట్లకు పరిమితం అయిపోయింది. ఆ స్థాయికి ఈ 5 మంది కలిసి వైసీపీని దిగజార్చారు. జగన్మోహన్ రెడ్డి అంటుంటాడు జనరల్గా, ఆయన సహజంగా చెప్తుంటాడు, ఇప్పుడు దేవుడు స్క్రిప్ట్, దేవుడు స్క్రిప్ట్ అంటుంటాడు. ఆయన దేవుడిని తీవ్రంగా నమ్ముతానని చెప్తుంటాడు, దేవుడు స్క్రిప్ట్ అంటుంటాడు. అంటే లాస్ట్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు ఇవ్వడం దేవుడు స్క్రిప్ట్ అంటుంటాడు. అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్స్లో 151 సీట్లు గెలుచుకుని ఈసారి 11 సీట్లకు పరిమితం అవ్వడం కూడా దేవుడి స్క్రిప్ట్గానే చూడాల్సి ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రకారంగా దీన్ని దేవుడి స్క్రిప్ట్గానే భావించాల్సి ఉంటుంది. ఇది మ్యాటర్.